i अंदर <laughs> कमस्कार <laughs> <laughs> ముందుగా అందరికీ సంక్రాంతి తూర్పుగోదావరి జిల్లా పోల మండలం కొమరపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీవారంపూడి వెంకటరెడ్డి హరియా సీవీఆర్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాన్ని ఆరంభించుకోవడం జరిగింది ముఖ్యంగా గత ఎంతో కాలంగా సీవీఆర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద భోగి మంటలను వెలిగించడం ఒక సాంప్రదాయకంగా మనం గ్రామంలో వస్తా ఉంది అటువంటిది గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలకులు కాదేది కవిత అనర్హం అన్నట్టుగా చివరికి సంక్రాంతి సంబరాలను కూడా రాజకీయం చేసి అణజీవేత ధోరణిలో భోగి మంటను వెలిగించకుండా ఇక్కడ ఇబ్బందులు పాలు చేయడం ఆ పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలు ఒక విధంగా నిషేధించటం జరిగింది ఈరోజు మరలా ఈ సంక్రాంతి సంబరాల్ని పునః ప్రారంభించుకోవటం జరిగింది ముఖ్యంగా పూర్వకాలంలో పురాణాల్లో మనం చూసాం ఋషులు యజ్ఞాలు యాగాలు చేస్తుంటే రాక్షసులు మారీచులు స్వబాహులు ఇలాంటి రాక్షసులు వచ్చి వాటిపైన రక్త మాంసాలను కోసి ఆ యజ్ఞాన్ని గగనం చేశారనే విషయాన్ని మనం చూసాం అటువంటి పురాణ పాత్రలు ఈ గ్రామంలో కూడా ఉన్నాయి మారీచు స్వభాహులకి హిడింబి శోర్పళ్ళకి ఏమాత్రం తీసుకొని పురాణ పాత్రలు ఈ గ్రామంలో ఉండడం ఆ రోజు ఏదైతే శ్రీరామచంద్రుడు యజ్ఞాన్ని పతనం చేస్తున్నప్పుడు వారిని సంహరించారు ఈ ఆ విధంగానే ఈరోజు ఈ గ్రామ ప్రజలు కూడా ఆ రాక్షస జంటని వధించడం జరిగింది తద్వారా ఇవాడ మరలా కుమరపాలెం గ్రామంలో సంక్రాంతి సంబరాలు పునః ప్రారంభించుకోవడం అత్యంత వైభవంగా గ్రామస్తులందరూ ఏకస్తుల ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఈ కార్యక్రమంలో మరి మేమంతా నేను అదేవిధంగా ఇద్దరు వెంకటరామారెడ్డి గారు ఎస్ఎల్ నాగేశ్వరరావు గారు సుధాకర్ రెడ్డి గారు నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ఈ గ్రామంలో ఉన్న ప్రజానీకం అందరూ ఆనందోత్సాహాలతో ఇవాళ సంక్రాంతి సమరాలని జరుపుకోవడం జరుగుతా ముఖ్యంగా సంక్రాంతి అనేది వ్యవసాయదారులకు సంబంధించిన పండుగ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీక ఈ సంక్రాంతి పండుగ ఇటువంటి సంక్రాంతి పండుగని ఆనందాలతో గడుపుకోవాలి ముఖ్యంగా ఏదైతే కూటమి ప్రభుత్వం రావడంతో ప్రజలందరిలో ఒక సంతోషం వెలియవేరుస్తూ ఉంది ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా వ్యవసాయదారులకు నిజంగానే ఒక పండుగలాగా కోటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకోవడం రైతాంగం అంతా చాలా సంతోషం వ్యక్తం చేయడం పూర్వకాలంలో రైతులు ఏ విధంగా అయితే ఆనందోత్సాహంతో సంక్రాంతి పండుగను జరుపుకున్నారో అదే వరవడి వాళ్ళ మరలా కొనసాగే దిశగా ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహించడం కుమారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పునః ప్రారంభించిన యూడిఆర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ పవర్పాలెం గ్రామ గారికి అందరికీ మనకుమారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గ్రామంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభించుకోవడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ मंदर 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 देव गेवे गह मुन म ग्रह गृ मुन देव मन वे वृंदेवा

लिखे बादेव ब्रह्मा

పదవిలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఏర్పడడం ఈ గ్రామంలో ప్రాణపాత్ర కల్పించే విధంగా ఒక విశాఖజాల గంట ఉండడం ఆ విశాఖజాల గంటకి ప్రజల్ని తీసుకు వెళ్ళడమే ధ్యేయంగా వారి పైసాచిక ఆనందానికి పరాకాంక్షగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలను కూడా నిషేధించడం జరిగింది ఒక భయానక వాతావరణం సృష్టించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన సంక్రాంతి సంబరాలను కూడా వారు పైసాచిన ఆనందం తీర్చుకోవడం కోసం ఉపయోగించుకోవడం దురదృష్టాలైన పరిణామం కాలేదు కైవ సహాలో ఇక్కడ ప్రతి విషయంలోని రాజకీయం చేయడం రాజకీయం చేయడం అంటే ప్రజలకు మంచి చేయడానికి రాజకీయం అంటారు ఇది ఒక దుస్థ రాజకీయం మరి ఆ పిశాచాల ఏ విధమైన పరిణీతి లేని పరిస్థితి ఒక పైశాంతిక ఆనందంలో గ్రామస్తులందరినీ టీడమే కాకుండా ముఖ్యంగా టీవీఆర్ గారిని అనేక విధాలుగా యువతలకు గురి చేసి ఇబ్బందులకు గురించి రకరకాలుగా పోలీస్ స్టేషన్లు నమోదు చేసి అన్ని రకాలుగా కుటుంబ విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ తీవ్రంగా ఆవేదనకు గురి చేయడం వ్యవస్థలకు గురి చేయడం కానీ ప్రజలు చరిత్రకాలను చెప్పారు రాజ్యం పేరపోతుంది ఆవిదైన విధానానికి శక్తి మీరు రాష్ట్రంలో ఒక సైబో నియోజకవర్గంలో ఒక సైబో ఈ గ్రామంలో ఒక సైబో జంట ఈ అందరూ కలిసి ఇక్కడ తీక్కుని తినే సంస్కృతి నిరదీశారు సో దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే సంక్రాంతి సంబరాలు అనేది గ్రామస్తులందరూ ప్రజలందరూ ఐక్య జరుపుకునే వేడుకలు ఆ వేడుకల్లో కూడా ఈ విధమైన సంస్కృతి సృష్టించి తద్వారా ఒక ఆనందం పొందడం ఒక పైసా ఇచ్చి ఆనందం పొందడం అనేది ఏ విధమైన సంస్కృత ఎవరికి అత్యం కాని పరిస్థితి అనుసరిస్తుంది అని అందుకోసం ఇవాళ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మా కుటుంబం ఇరవై పదోసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి గారి ప్రపంచంలో ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత ఒక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం ఎమ్మెల్యేగా నాకుంటే ఒకవైపు ఆధిక్యత రావడం మళ్ళా ఈరోజు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ గ్రామంలో రెండు వందల యాభై ఓట్లు మెజారిటీ వచ్చింది అంటే కానీ ఈ రెండు వందల వైజాగ్ వాటిని బారాకాశగా ప్రచరించిన తీర్పు అని నేను భావిస్తా ఉన్నా వారి స్వయం కాలమే ఇవాళ ఈ గ్రామంలో కోళ్ళకి ఆధిక్యం తెచ్చిపెట్టి దానివల్ల ఎటువంటి సందేహం లేదని విజ్ఞప్తి చేసుకుంటూ దానికి ఈ సంక్రాంతి గౌరవించడం ప్రజలని కానీ అందరికీ హృదయపూర్వక హృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాడు ఈ ఐదు సంవత్సరాలు వారినే కాదు డీవీఆర్ గారినే కాదు అందరినీ ఇబ్బందులకు గురి చేయడం జరిగింది అటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రజలందరూ ఆనందోత్సాహాలతో ఈ పండుగను నిర్వహించుకునేదానికి బహిరంగంగా రోడ్డు మీదకి రావడమే కాకుండా ఇవాళ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని పునః చాలా సంతోషం మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన డీవీఆర్ గారికి మిత్రులు పడాల వెంకటరామారెడ్డి గారు రాము గారికి గ్రామ ప్రజానీకానికి అందరికీ మరొక్క మారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు